అమరావతికి గుడ్ న్యూస్. మార్చి 15 నుంచి జెట్ స్పీడ్ వేగంతో చకచక రంగంలోకి 30,000 మంది దిగుతున్నారండి. రాజధాని పనులు వేగవంతం కోసం రాజధాని అమరావతిలో పనులు ఇక వేగవంతంగా మారనున్నాయని మార్చి 15 నుంచి అమరావతి పనులు మొదలు కానున్నాయని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఒక అప్డేట్ ఇచ్చింది. మనం ఇప్పుడు ఆ అప్డేట్ గురించి తెలుసుకుందాం. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో టెండర్లు ఖరారులో ఆలస్యమైందని చెప్తున్నారు. అయితే టెండర్లు పిలిచేందుకు కేంద్ర ఎన్నికల సంఘం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో మిగతా పనులకు టెండర్లన్నీ పిలవనున్నారండి. అనంతరం మార్చి 15 నుంచి పనులు ప్రారంభించనున్నారు. ఏప్రిల్ మొదటి వారంలో 30,000 మందితో అమరావతి పనులు జరుగుతాయని అధికారులు అయితే అఫీషియల్గా చెప్తున్నారు. అమరావతి నిర్మాణానికి ఏపీ ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తున్న సంగతి మనం అందరం చూస్తూనే ఉన్నాం. అమరావతిలో వివిధ రకాల పనులు చేపట్టేందుకు ఏపీ ప్రభుత్వం ఇప్పటికే టెండర్లు అయితే ఆహ్వానించింది. అయితే ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న కారణంగా పనుల్లో జాప్యం అయితే జరుగుతూ ఉంది. ఎన్నికల సంఘం ఆదేశాలతో టెండర్ల ఖరారులో ఆలస్యం అయితే జరిగింది. తాజాగా అయితే ఎన్నికల సంఘం టెండర్లను పిలిచేందుకు ఎన్నికల సంఘం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని చెప్తున్నారు. అయితే ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న కారణంగా టెండర్లను ఖరారు చేయవద్దని, బహిర్గతం చేయవద్దని ఆదేశాలు ఇచ్చినట్లు సమాచారం అండి. అమరావతి రాజధాని నిర్మాణానికి సంబంధించి ఇప్పటి వరకు 62 పనులకు అధికారులు టెండర్లు పిలిచారు. 42,000 కోట్ల విలువైన పనులు చేపట్టేందుకు టెండర్ల ప్రక్రియ కొనసాగుతూ ఉంది. త్వరలోనే మరో 11 పనులకు కూడా టెండర్లు పిలవనున్నట్లుగా సమాచారం. టెండర్లు పిలిచేందుకు ఎన్నికల సంఘం అనుమతి ఇవ్వడంతో త్వరలోనే టెండర్లు పిలవనున్నట్లుగా మార్చి 15 నుంచి అమరావతిలో జెట్ స్పీడ్ వేగంతో పనులు ప్రారంభం అవుతాయని చెప్తా ఉన్నారు. ఇక ఏప్రిల్ నుంచి జోరు అందుకోనున్నాయి. ఏప్రిల్ మొదటి వారం నుంచి 30,000 మంది కార్మికులతో అమరావతిలో పనులు జరుగుతాయని అధికారులు చెప్తా ఉన్నారు. జంగిల్ క్లియరెన్స్ పనులు కూడా ఇప్పటికే పూర్తయిన నేపథ్యంలో నిర్మాణం ఇక ఆగే ప్రసక్తే లేదు. ఎవడు అడ్డం వచ్చినా కూడా ఆగే ప్రసక్తే లేదు, వేగంగా జరుగుతాయని అధికారులు చెప్తున్నారండి. ఏది ఏమైనా ఇది అమరావతి వాసులకే కాదు, ఏపీ ప్రజలకు కూడా శుభవార్తనే చెప్పుకోవాలి.